Israel Iran యుద్ధం నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఉంది. ఈ నెక్స్ట్ లెవెల్ ఏంటంటే మతపరమైన యుద్ధంగా మారే ప్రమాదం కనబడుతుంది. ఆల్రెడీ మారినట్టే లెక్క. ఎందుకంటే ఈ యుద్ధంలోకి ఇప్పుడు పాకిస్తాన్ ఇండైరెక్ట్గా రంగంలోకి దిగింది, యమన్ రంగంలోకి దిగింది. ఇది కాకుండా ఇరాన్ ప్రత్యేకంగా ఏం చెప్తుందంటే ఇస్లామిక్ దేశాలన్నీ కూడా మాతో కలిసి రావాలి, అమెరికా మీద ఒత్తిడి తీసుకురావాలి, Trump మీద ఒత్తిడి తీసుకురావాలి, మా మీద దాడి చేయకుండా Trump అమెరికా దాడి చేయకుండా ఒత్తిడి తీసుకురావాలి, ఇజ్రాయెల్ని కట్టడి చేయడానికి Trump మీద ఒత్తిడి తీసుకురావాలి మొత్తం ఇస్లామిక్ దేశాలన్నీ కూడా అని ఒక పిలుపునిచ్చింది. ఇప్పటికే పాకిస్తాన్ సపోర్ట్ చేసింది. ఈ పాకిస్తాన్ మేము సపోర్ట్ చేస్తున్నాము, ఇరాన్కి సపోర్ట్ చేస్తున్నాము, ఇరాయిల్ ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తున్నాం అని చెప్పిన తర్వాత ఇరాన్ ఇంకొక అడుగు ముందుకేసి ఏం చెప్పిందంటే, ఒకవేళ మా మీద కనుక ఇజ్రాయెల్ అణుదాడి జరిపితే పాకిస్తాన్ను ఇజ్రాయెల్ మీద అణుదాడి జరుపుతుంది మాకు సపోర్టుగా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఇది చాలా పెద్ద స్టేట్మెంట్. కాకపోతే ఏమైందంటే తర్వాత కాలంలో తర్వాత ఒక రోజులోనే పాకిస్తాన్ యూటర్న్ తీసుకుంది. అబ్బబ్బే మేమేం అలా అణుదాడి చేస్తామని మేమేం చెప్పలేదని చెప్పింది. అయితే ఏంటంటే ఏకైక ఇస్లామిక్ దేశం, అణు సామర్థ్యం కలిగిన ఏకైక ఇస్లామిక్ దేశం పాకిస్తాన్ అవడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తుంది అనేది ఒక పెద్ద ఇష్యూ అయింది. అది కాకుండా పాకిస్తాన్ కూడా ఇస్లామిక్ దేశాలన్నీ కలిసి రావాలని చెప్పి పాకిస్తాన్ కూడా ఒక పిలుపునిచ్చింది. అంటే ఏంటి, ఇస్లామిక్ దేశాలన్నీ ఒకటవబోతున్నాయి, రాబోయే రోజుల్లో ఒకటవబోయే అవకాశం ఉంది. యుద్ధం కొనసాగుతున్న కొద్దీ ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడులు పెరుగుతున్న కొద్దీ ఒకవేళ అమెరికా కూడా దాడులు దిగితే అప్పుడు ఖచ్చితంగా ఇస్లామిక్ దేశాలన్నీ ఒకటయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఈ ఇబ్రహామిక్ దేశాలు వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకునే పరిస్థితి. అబ్రహామిక్ ఏవైతే రిలీజియన్స్ ఉన్నాయో వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకునే పరిస్థితి క్లియర్ కనిపిస్తుంది. ఈ అబ్రహామిక్ they దేశ రిలీజియన్స్ అంటే ఏంటంటే ఇస్లాం, ఇస్లాం నమ్మేవాళ్ళు అంటే ముస్లిమ్స్, అలాగే క్రిస్టియన్స్, జ్యూస్, ఈ మూడు అబ్రహామిక్ రిలీజియన్స్. ఇందులో జ్యూస్ ప్రత్యేక దేశం ఏంటంటే ఇజ్రాయెల్. ఇస్లామిక్ దేశాలు మనకు తెలుసు, మధ్యప్రాచ్యంలో ఉన్న దేశాలు చాలా ఉన్నాయి కదా, అవన్నీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, పాకిస్తాన్ కానీ, సౌదీ అరేబియా కానీ, ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, ఇవన్నీ కూడా ఇస్లామిక్ దేశాలు. ఇంకా చాలా ఉన్నాయి అక్కడ, యాభై ఏడు దేశాలు ఎన్నో ఉన్నాయి సుమారుగా.
సో ఈ ఇస్లామిక్ దేశాలన్నీ కనుక ఒకటయ్యి జ్యూస్ కంట్రీ మీదకి కనుక, అంటే israel మీద కనుక దాడికి దిగితే అప్పుడు క్రిస్టియన్ కంట్రీస్ క్రిస్టియన్స్ కంట్రీస్ అన్నీ కూడా జ్యూస్కి సం అంటే ఇజ్రాయెల్కి సపోర్ట్కి వెళ్ళే అవకాశం ఉంది. కారణం ఏంటంటే జ్యూస్ మీద అభిమానం కాదు, మొత్తం క్రిస్టియానిటీకి చాలా కీలకమైన చాలా పవిత్రమైన జెరూసలేం నగరం అనేది ఇజ్రాయెల్లో ఉంది. సో ఇప్పుడు ఇరాన్ ఆల్రెడీ జెరూసలేం మీద దాడి చేస్తుంది. ఈ జెరూసలేం మీద దాడులు చేస్తున్న కొద్దీ క్రిస్టియన్ కంట్రీస్ అన్నీ కూడా ఆ జెరూసలేంను రక్షించడానికి, ఎందుకంటే యేసుక్రీస్తు తిరిగాడిన ప్రదేశం ఆ జెరూసలేం ప్రాంతం అంతా అని చెప్పి చాలా పవిత్రమైన ప్రాంతంగా మొత్తం క్రిస్టియన్ దేశాలన్నీ కూడా పరిగణిస్తాయి. సో ఇప్పుడు క్రిస్టియన్ దేశాలన్నీ కూడా ఆ జెరూసలేం నగరాన్ని ఈ ఇస్లాం దాడుల నుంచి రక్షించుకోవడం కోసం అని చెప్పి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఫ్రాన్స్ అలాగే ఇంగ్లాండ్ కూడా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇజ్రాయెల్కి చెప్పినట్టుగా తెలిసింది. ఇంకా పూర్తిగా రంగంలోకి దిగలేదు, కానీ ఇజ్రాయెల్కి అయితే ఇంకా ఇంకా ముందుకెళ్ళే పరిస్థితి వస్తే కనుక మేము కూడా రక్షణ సహాయానికి వస్తాము అని చెప్పి ఫ్రాన్స్ అండ్ బ్రిటన్ రెండు కూడా చెప్పినట్టుగా ఇప్పుడు ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఈ రెండు కాకుండా అమెరికా పరిస్థితి ఏంటి అంటే, అమెరికా ఇప్పుడు ఒకవేళ ఇరాన్ కనుక ఇజ్రాయెల్కి మేము అమెరికా సపోర్ట్ చేస్తుందని చెప్పి ఇరాన్ చుట్టుపక్కల దేశాల్లో ఉన్న అమెరికా స్థావరాల మీద కనుక ఇరాన్ దాడి చేస్తే ఇమ్మీడియట్గా డైరెక్ట్గా అమెరికా రంగంలో దిగే అవకాశం ఉంది. ఇవాళ ఆల్రెడీ జీ సెవెన్ దేశాలకి ఆ మీటింగ్ అటెండ్ అవ్వాల్సిన Trump జస్ట్ అలా వెళ్ళి ఇలా వచ్చేసాడు వెనక్కి, ఇమ్మీడియట్గా వెనక్కి వచ్చేసేయడం జరిగింది. వార్ రూమ్లో ఆయన కోసం, Trump కోసం మొత్తం అంతా కూడా అమెరికాకి సంబంధించిన సైన్యాధికారులు మొత్తం అంతా కూడా వెయిట్ చేస్తున్నారని, అందుకోసమే తొందరగా వెళ్ళిపోయాడని వార్తలు వచ్చినాయి. అంటే ఈ మీటింగ్ కూడా జరిగిపోయి ఉంటుంది. మనం మీరు ఇప్పటికి ఈ వీడియో చూసే టైంకి ఆ మీటింగ్ కూడా జరిగిపోయి ఉంటుంది. అంటే ఒక కీలకమైన నిర్ణయం, ఇరాన్ మీద ఎలా వ్యవహరించాలన్న దాని మీద ఒక కీలకమైన నిర్ణయాన్ని అమెరికా తీసుకోవడం కూడా జరిగిపోయి ఉంటుంది. మీరు ఈ పాటికి తీసుకునే సమయం అనౌన్స్ చేయడం అయినా చేయకపోవడం అనేది ఇరాన్ అమెరికా స్థావరాల మీద దాడి చేసిందా చేయలేదా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇజ్రాయెల్కి చేసే సహాయం మాత్రం ఖచ్చితంగా పెంచుతారు ఈ మీటింగ్ తర్వాత. ఇప్పుడు Trump మీటింగ్ అమెరికాలో ఎమర్జెన్సీ మీటింగ్ తర్వాత ఇజ్రాయెల్కి చేసే రక్షణ సహాయం అనేది పెరుగుతుంది. డైరెక్ట్గా ఇరాన్ మీద దిగుతుందా లేదా అనేది అది ఇరాన్ చేసే దాడులను బట్టి ఆధారపడి ఉంటుంది. israel మీద దాడులు చేసినంతసేపు అమెరికా డైరెక్ట్గా రంగంలో దిగదు, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. కానీ అట్ the same time తన అనుస్థ తన సైనిక స్థావరాలు చుట్టుపక్కల దేశాల్లో, ఇరాన్ చుట్టుపక్కల దేశాల్లో ఉన్న అణుస్థావరాల మీద, సైనిక స్థావరాల మీద దాడి చేస్తే కనుక ఇమీడియట్ డైరెక్ట్గా అమెరికా రంగంలో ఇది అవకాశం. ఇప్పుడు అమెరికా రంగంలో ఇది అయితే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికే ఇరాన్కి చైనా నుంచి ఆయుధాల సరఫరా పూర్తి స్థాయిలో జరుగుతోంది. రష్యా కూడా టెక్నికల్ సపోర్ట్ ఇస్తుంది. సో అమెరికా కనుక డైరెక్ట్గా రంగంలోకి దిగితే చైనా, రష్యా, అలాగే ఉత్తర కొరియా మూడు కూడా ఇప్పుడు ఇరాన్కి సపోర్ట్గా రంగంలోకి డైరెక్ట్గా దిగే అవకాశం ఉంది. ఇది జరిగితే మొత్తం ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయినట్టే. ప్రపంచ యుద్ధం కూడా ఎలా స్టార్ట్ అవుతుంది? ఈ మత యుద్ధంగా మారిపోయి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన మిగతా కంట్రీస్ అన్నీ ఇస్లామిక్ కంట్రీస్. ఇవన్నీ ఇస్లామిక్ కంట్రీస్ ఒక పక్క, యాభై ఏడు దేశాలు ఇస్లామిక్ కంట్రీస్ ఒక పక్క, అమెరికాతో సహా ఇంగ్లాండ్ కానీ ఫ్రాన్స్ కానీ ఇవి ఇవన్నీ కూడా ఏంటంటే ఈ క్రిస్టియన్ కంట్రీస్. ఈ క్రిస్టియన్ కంట్రీస్ అన్నీ ఒక పక్క వస్తే ఈ క్రిస్టియన్ కంట్రీస్కి సపోర్ట్గా వేరే కంట్రీసు, అలాగే ఇంకా మిగిలింది ఏమైనా ఉందంటే మతపరంగా ఏకైక దేశం ఏంటంటే భారతదేశం మాత్రం విడిగా ఉంటుంది. ముస్లిం ఇస్లామిక్ దేశాలు, క్రిస్టియన్స్, అలాగే జ్యూస్, ఈ ముగ్గురు కనుక కొట్టుకుంటూ ఉంటే వీటితో సంబంధం లేని ఏకైక దేశం హిందూ దేశం, అది భారతదేశం. సరే, కొంత బౌద్ధం ఉన్న చైనా ఆల్రెడీ ఇప్పుడు ఇరాన్కి సపోర్ట్గా వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఆల్రెడీ ఇండైరెక్ట్గా ఆల్రెడీ ఆయుధాలు పంపిస్తుంది. అది కూడా బుద్ధిజం కంట్రీ అని మనం అఫీషియల్గా చెప్పలేము, ఎందుకంటే అది కమ్యూనిస్ట్ కంట్రీ కాబట్టి. సో మిగిలిన ఏకైక దేశం హిందూ దేశం. హిందూ దేశం మాత్రం భారతదేశం. ఈ భారతదేశానికి అటు israel చాలా ఆత్మీయమైన బంధాలున్న మిత్రదేశం. ఇరాన్ కూడా మన ఎగుమతులు దిగుమతుల పరంగా కూడా మిత్రదేశంగా ఉంది ఇంత ముందు వరకు కూడా. సో ఇప్పుడు భారతదేశం ఎటువైపు వెళ్తుందంటే అసలు ఎటువైపు వెళ్ళే అవకాశం లేదు. ఈ మత యుద్ధంలో కనుక హిందూ దేశంగా ఉన్న భారతదేశం కనుక ఎంటర్ అయితే చాలా పెద్ద నష్టం భారతదేశానికి జరుగుతుంది, ఇటువైపు వెళ్ళినా అటువైపు వెళ్ళినా. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రెండు వైపులా కూడా వెళ్ళే అవకాశం లేదు భారతదేశం. భారతదేశం మాత్రం తటస్థంగా ఉండే అవకాశం ఉంది. తటస్థంగా ఉండటం ఎంతకాలం సాధ్యపడుతుంది అది కూడా చెప్పలేము. ఎందుకంటే ఇరాన్ మనకి మిత్రదేశం, ఇరాన్కి సపోర్ట్ చేస్తున్న రష్యా మనకి మిత్రదేశం, ఉత్తర కొరియా కూడా మనకి ఎప్పటికప్పుడు సపోర్ట్గా మాట్లాడుతుంది. మన ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగి ఈ ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు ఉత్తర కొరియా కూడా మనకి సపోర్ట్గా మాట్లాడింది. సో వాళ్ళు కూడా వీళ్ళందరూ కూడా ఇరాన్కి సపోర్ట్గా వెళ్తున్నారు. మనకి శత్రుదేశమైన చైనా దేశం కూడా ఇప్పుడు ఇరాన్కి సపోర్ట్గా వెళ్తుంది. మనకి శత్రుదేశమైన పాకిస్తాన్ కూడా ఇరాన్కి సపోర్ట్గా వెళ్తుంది. అంటే మనకి సపోర్ట్గా ఉన్న చా మిత్ర దేశాలు ఇరాన్కి సపోర్ట్ చేస్తున్నాయి, మనకి శత్రు దేశాలు ఇరాన్కి సపోర్ట్ చేస్తున్నాయి. ఇంకో పక్కనేమో మనకి మిత్రదేశం శత్రుదేశం అర్థం కాని అమెరికా israel పక్కన ఉంటుంది. చాలా చాలా మనకి మిత్రదేశమైన israel ఏమో యుద్ధంలో ఉంది.
ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఎట్టుండాలి అంటే తటస్థ వైఖరిని అవలంబించే అవకాశం ఉంది. కాబట్టి మన దేశం తటస్థంగా ఉంటుంది, కానీ మతపరమైన ఈ యుద్ధం ఎక్కడి దాకా దారితీస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఇంకొక చాలా పెద్ద కీలకమైన అంశం ఏంటంటే ఈ ఇరాన్ ప్రాంతం అంతా కూడా ఇదంతా ఆర్యులు. ఒకప్పుడు ఆర్యులు ఎవరైతే ఉన్నారో అప్పుడు హిందువులుగా ఉన్న ఆర్యులు ఇప్పుడు వాళ్ళందరూ మారిపోయి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ముస్లింలు అయిపోయారు. అది వేరే ఇష్యూ. కానీ ఆర్యన్ బ్రీడ్లో మేమే అందరికన్నా అత్యుత్తమమైన బ్రీడ్ ఈ ప్రపంచంలో అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. మేము అందరికన్నా సుపీరియర్ అన్న ఫీలింగ్. అదే సేమ్ ఫీలింగ్ జ్యూస్కి ఉంటుంది. ఈ అబ్రహామిక్ ఈ రిలీజియన్స్ ఏవైతే ఉన్నాయో క్రిస్టియానిటీ, అలాగే ఇస్లాం, అలాగే జ్యూస్, ఈ మూడిట్లో కూడా జ్యూస్ అనేది చాలా ఉత్తమమైన జాతి అని చెప్పి జ్యూస్ నమ్ముతారు, అంటే israel నమ్ముతుంది. అట్ the same time అదే ఆర్యన్ కల్చర్ ఉన్న ఈ జర్మనీ ఉంది, నాజీలు వీళ్ళందరూ వాళ్ళు కూడా మేమే ప్రపంచంలో అత్యుత్తమం అంటారు. వీళ్ళు ఈ కల్చర్ ఆ ఇరాన్ అక్కడి నుంచి అలా జర్మనీ అంతవరకు కూడా ఇదంతా ఆర్యన్ కల్చర్ ఉంది. వీళ్ళందరూ కూడా మేమే అత్యుత్తమం అనుకుంటారు. మరి వీళ్ళందరూ ఎవరు ఎటువైపు ఉంటారు? మే మా మా అంత గొప్ప వాళ్ళు ప్రపంచంలో ఇంకెవరు లేరని ఈ అహంభావం ఉన్న ఈ రెండు దేశాలు ఎవరు వెనక్కి తగ్గే అవకాశం కనపడదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇది మత యుద్ధంగా, సీరియస్ మత యుద్ధంగా కనుక మారితే ఖచ్చితంగా ఇది మూడో ప్రపంచ యుద్ధంగా మారుతుంది. బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, పర్షియన్ ప్రాంతంలోనే మూడో ప్రపంచ యుద్ధం అనేది పర్షియన్ ప్రాంతం నుంచే స్టార్ట్ అవుతుందని బ్రహ్మంగారు ఈనాడో చెప్పారు. అనేక మంది చెప్పారు, అనేక మంది భవిష్యత్తుని చెప్పే శాస్త్ర జ్యోతిష శాస్త్రవేత్తలు అందరూ కూడా, బ్రహ్మంగారు అంటే ఇండియాకి సంబంధించి, మిగతా యూరోపియన్ దేశాలకు సంబంధించి కొంతమంది శాస్త్రవేత్తలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలామంది చెప్పారు పర్షియన్ ప్రాంతం నుంచే ఈ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుతుందని. అది స్టార్ట్ అయిపోయినట్టులాగా కనిపిస్తుంది. స్టార్ట్ అవుతుందా నిజంగా, ఇది మతపరమైన యుద్ధంగా మారిపోయి మూడో ప్రపంచ యుద్ధంగా మారుతుందా లేదా అనేది ఒక వారం పది రోజుల్లో తెలిసిపోయే అవకాశం ఉంది. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మత యుద్ధంగా మారే అవకాశం ఉందా లేదా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.